జిల్లా రాజేంద్ర నగర్ బండ్లగూడ జాగిరి పరిధిలో సన్ సిటీ మెయిన్ రోడ్డులో అల్లాకాస్ బట్టల షోరూం ఘనంగా ప్రారంభమైంది. ప్రారంభోత్సవానికి రాష్ట్ర శాసనసభ speaker Gaddam Prasad, OG cinema fame నటి ప్రియాంక మోహన్, ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ హాజరై రిబ్బన్ కటింగ్ చేసి షోరూంను ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చారు. ప్రముఖులు ఈ షోరూం స్థానిక వాణిజ్యానికి పునర్జీవనం, ఉపాధి అవకాశాలు సృష్టిస్తుందని తెలిపారు.
ఒక ఫస్ట్ ఫ్లోర్ లో శారీస్ ఉంది, సెకండ్ ఫ్లోర్ లో
కిడ్స్ వేర్ ఉంది,
కిడ్స్ వేర్ ఉంది, మెన్స్ వేర్ ఉంది.
చుడిదార్.
సో అన్ని ఫ్లోర్ లో ఒక్కొక్క వెరైటీగా ఒక కంప్లీట్ ఒక ఫ్యామిలీ షాపింగ్ లాగా ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తున్నారు. And it's first time ever India ఒక బొటిక్ స్టోర్ కాన్సెప్ట్ లో చేస్తున్నారు.
బొటిక్ స్టోర్ అమ్మ.
అండ్ నేను ఇక్కడ రావడం, ఇది ఇనాగ్రేట్ చేయడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది.
కలెక్షన్ ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయి కలెక్షన్స్, చాలా బాగుంది.
మీకు ఏ వెరైటీ నచ్చిందమ్మా?
నాకు శారీస్ ఎనీ డే నాకు, ఎందుకంటే I love saris. So నాకు శారీస్ చాలా బాగా నచ్చింది. And obviously churidar and salwar suits అది కూడా చాలా బాగున్నాయి. అండ్ కలర్స్ అండ్ వైబ్రెంట్ గా ఉంది. అండ్ అంత వర్క్ చేశారు, but it is almost like so affordable. So మీరందరూ ఇక్కడ వచ్చి మీ ఫ్యామిలీతో ఇక్కడ దసరా కలెక్షన్స్ ని చూడండి, మీకు అందరికీ నచ్చుతుంది. అండ్ అన్ని ఏజ్కి సరిపడేలా అందరికీ చేశారు. అండ్ ఇప్పుడు కొత్త కొత్త దసరా కలెక్షన్స్ వస్తున్నాయి. ఎనీవే ఒక పెద్ద లాంగ్ హాలిడేస్ ఉంటుంది కదా, మీరందరూ ఇక్కడ వచ్చి అల్లాకాస్ ఫ్యామిలీ షాపింగ్ మాల్లో షాపింగ్.